Hello friends, welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని. And ఈరోజు మీరు చూస్తున్న వీడియో వచ్చేసరికి అనంతలక్ష్మి రెడీమేడ్స్ నుంచి. అయితే చాలామంది మన సబ్స్క్రైబర్లు ఈ మధ్యకాలంలో XXL full వీడియో అడిగారు. అండ్ ఈరోజు వీడియోలో collection XL XXL, only XXL special అని కూడా చెప్పుకోవచ్చు అనమాట. XL size కూడా మీకు అవైలబిలిటీలో ఉంది. కానీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇలాంటి వీడియో రావటం అనేది రియల్లీ సూపర్బ్ అండి. అది కూడా అన్ని కొత్త కొత్త డిజైన్స్. అండ్ మనకు వచ్చేసరికి 699 నుంచి ప్రైస్ 850 వరకు అయితే ఉంటుందన్నమాట. So many colours, so many designs మనకి జార్జెట్లో, రయాన్లో అండ్ పట్టు ఫ్యాబ్రిక్లో, అలానే మనకి స్పాంజ్ రయాను, ఇలా మనకి వచ్చేసరికి చాలా డిఫరెంట్ డిఫరెంట్ మెటీరియల్స్ కూడా ఉన్నాయి. అన్నీ కూడా న్యూ డిజైన్స్ అనమాట. అండ్ వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఆఫీస్ వేర్ ఉంటుంది, అఫీషియల్ వేర్ ఉంటుంది, అలానే హౌస్ వైఫ్స్ కూడా చాలా బాగుంటుంది అనమాట కలెక్షన్. అండ్ మనకి Guntur వైష్ణవి కాంప్లెక్స్ అండి. అండ్ బెస్ట్ ప్రైస్కి ఆపోజిట్ సైడ్లో మనకి వైష్ణవి కాంప్లెక్స్ ఉంటుంది. అండ్ సిమ్స్ కాలేజ్ పక్కనే ఉంటుందన్నమాట. And Ananthalakshmi readymades shop number 45 A block అండి. నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే మనం వాచ్ చేసాము. యాక్చువల్లీ మార్నింగ్ అవగానే మనం ఫస్ట్ వీడియో వీడి దగ్గర నుంచి అయితే షేర్ చేస్తూ ఉంటాము. యాక్చువల్లీ మన కస్టమర్స్ కూడా రిపీటెడ్గా అంటే అడుగుతూ ఉంటారు. అండ్ డ్రెస్సెస్ అనగానే అందరికీ గుర్తుకొచ్చే షాప్ అనమాట. అండ్ ఈ రోజు కలెక్షన్ మాత్రం అండ్ XL XXL exclusive కాబట్టి చాలా మందికి అయితే నచ్చేస్తుంది. ఎవరైనా మేబీ మన కస్టమర్స్ మిస్ అవుతారేమో, మీకు తెలిసిన కస్టమర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ మన సబ్స్క్రైబర్స్ కనుక అయ్యి ఉంటే వారికైతే మన వీడియోని అయితే షేర్ చేయండి. అండ్ అలానే వాచ్ చేస్తున్న వారు మీరు అంటే ఎక్కడి నుంచి వాచ్ చేస్తున్నారు కూడా ఒకసారి అయితే కామెంట్ బాక్స్లో, మనకు లోకల్ వాళ్ళ అండ్ వేరే ప్లేస్ వాళ్ళ అది కూడా ఒకసారి అయితే కామెంట్ బాక్స్లో అయితే పెట్టేసేయండి. సో ఇప్పుడైతే వీడియో వాచ్ చేసేద్దాం.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మనం అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ లో ఉన్నాము. చాలా మంది పర్సనల్ గా కామెంట్స్ పెట్టారండి, అన్న ఓన్లీ XXL XXL కావాలి, కొంచెం మీడియం నుంచి కాస్ట్లీ వరకు కావాలని చాలా మంది పర్సనల్ గా మెసేజ్ పెట్టారు. వాళ్ళ కోసం స్పెషల్ గా అండి ఇవి only XXL, XL size, XXL size అండి. మాక్సిమం XXL ఉంటాయి, XL XXL కూడా ఉంటాయండి. ఒకసారి మొత్తం వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి, స్కిప్ చేయమాకండి. మీకు చాలా మంచి యూస్ఫుల్ వీడియో ఇది. ఎందుకంటే XL XXL office wear, party wear అన్ని మిక్స్ అయ్యి వస్తాయి మీకు. దీంట్లో అన్ని రేట్లు ఉంటాయండి. దీంట్లో మీకు 699 కాడి నుంచి మొదలు పెట్టుకొని 999 దాకా వస్తాయి మీకు. మంచి ఐటమ్ ఉంది, ఎక్కడా మిస్ చేసుకోమాకండి. మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి మీకు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మీ అందరికీ తెలిసిన shop Ananthalakshmi sarees and readymade, opposite best price ఉంటుంది, షాప్ నెంబర్ 45 అండి. వీడియోలోకి వెళ్దాం. ఇది చూసారు కదా టాప్, ఇది మీకు ఫుల్ లెంత్ ఫ్లోరల్ ప్రింట్తో వస్తుంది, విత్ ఆలియా కట్తో వస్తుందండి. ఇందులో మీకు XL size ఉన్నాయి, XXL size, రెండు సైజులు ఉన్నాయండి. కేవలం 699 రూపాయలు మాత్రమేనండి. మంచి ప్రైజెస్లో ఉన్నాయి, మీకు మిస్ చేసుకోవద్దండి. కేవలం 699 రూపాయలు మాత్రమేనండి.
సేమ్ ఇది కూడా మీకు పోస్టర్ డిజైన్ అండి. ఇట్లా డిజైన్ చూస్తేనే మీకు అర్థమవుతుంది, చాలా హెవీ ఐటమ్ ఇది. మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ వస్తుంది మీకు. ఇది ఎక్సలెంట్ గా ఉంటుంది మీకు. పోస్టర్ డిజైన్ అంటారు. దీంట్లో టూ కలర్స్ కాంబినేషన్ వస్తుంది. ఇది యాష్ కలర్ అండ్ ఈ కలర్ వస్తుందా. దీంట్లో ఇంకొకటి వస్తుంది, శనగపిండి కలర్ వస్తుంది మీకు. ఇదండి, టూ కలర్స్ కాంబినేషన్స్ వస్తాయి మీకు. చాలా కొత్త పీసెస్ అనేవి మీకు. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ కాంబినేషన్స్ తీసుకోండి. ఇంత హెవీ పోస్టర్ డిజైన్ కేవలం చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి, కేవలం 699. ఇంత తక్కువ ప్రైస్ లో నిజంగా రాదండి. చాలా మంచి హాసమ్ రేట్ ఇది మీకు. మిస్ చేసుకోమాకండి. ఇంత హెవీ పోస్టర్ డిజైన్, క్లాత్ వచ్చేసి మంచి హెవీ స్పాంజీ క్లాత్ వస్తుంది అంటారు. స్పాంజీ రియాన్ క్లాత్ ఉంటుంది మీకు. ఇది 3/4 హ్యాండ్స్ తో వస్తుంది. మొత్తం ఇట్లా బీడ్స్ వర్క్ తో వస్తుందండి. నెక్ దగ్గర మంచి కలర్ కాంబినేషన్ ఉంది. యాష్ కలర్ అయిన తర్వాత శనగపిండి కలర్, టూ కలర్స్ మ్యాచింగ్ వచ్చింది. కేవలం 699 రూపాయలు మాత్రమేనండి. XL, XXL size. Super అండి. ఇది పోస్టర్ డిజైన్ అంటారు. మీకు క్యాట్లాగ్ వస్తుంది. ఆ క్యాట్లాగ్ మనకి పెద్ద పెద్ద షోరూముల్లో పోస్టర్ అంటిస్తారు, అలా ఉంటుంది మీకు. ఇది చాలా హెవీ జార్జెట్ క్లాత్ వస్తుంది మీకు. మంచి ఫ్లోరల్ ప్రింట్ తో వస్తుంది. జస్ట్ సింపుల్ గా ఇట్లా డాట్స్ ఇస్తారు చూడండి, మీకు ఎంత బాగుంటుందో. ఇది ప్యూర్ ఒరిజినల్ జార్జెట్ అండి. మీకు చాలా చాలా హెల్దీగా ఉంటుంది క్లాత్. మీకు మంచి లైట్ వెయిట్ వస్తుంది మీకు. లోపల వచ్చేసి హ్యాండ్స్ ఉంటాయండి. ఇది కూడా మీకు అంతే, XL, XXL size అండి. ప్రైస్ అయితే చాలా చాలా రీజనబుల్ ప్రైస్, కేవలం 699 రూపాయలండి. ఆ కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటాయండి. షిప్మెంట్ అయితే మనకు వెయిట్ ని బట్టి షిప్మెంట్ వస్తుంది మీకు. చాలా బాగుంటుంది క్లాత్. సేమ్ ఇదే పోస్టర్ డిజైన్ లో ఇంకొక డిజైన్ వచ్చింది మీకు. ఇది కూడా మీకు XL, XXL sizes వస్తుంది మీకు. ఇది చూడండి, ఇది కూడా ఒరిజినల్ జార్జెట్ పోస్టర్ ప్రింట్స్ మీకు, అందుకని ఓపెన్ చేసి చూపిస్తున్నాను. టూ కలర్స్ కాంబినేషన్స్ అండి మీకు. చాలా బాగుంటుంది. ఓన్లీ XL, XXL size లో మీకు కేవలం 699 రూపాయలు అండి. చూడండి, ఇక్కడ జార్జెట్ వస్తుంది, రియాన్ వస్తుంది, జార్జెట్ వస్తుంది, రియాన్ వస్తుంది. ఇట్లా మల్టిపుల్ కాంబినేషన్స్ ఉంటుంది. ప్యూర్ జార్జెట్ క్లాత్ వస్తుంది. కేవలం చాలా తక్కువ ప్రైస్ అండి, కేవలం 699 రూపాయలు అండి. కేవలం 699 రూపాయలు మీకు ఏది కావాలంటే తీసుకోండి. మీకు చాలా చాలా బాగుంటుంది మీకు. ఇది వచ్చేసి మీకు ఎల్లో జార్జెట్ కాంబినేషన్ వస్తుంది. ఇది ఓన్లీ జార్జెట్ అండి. చాలా బాగుంది జార్జెట్ క్లాత్ మీకు. ఇది ఇంత పెద్ద గేరా వస్తుంది చూడండి మీకు. చాలా ఎక్సలెంట్ గా వస్తుంది మీకు. కేవలం 699 రూపాయలు మాత్రమేనండి. XXL, XL size రెండు సైజెస్ ఉన్నాయి. కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటాయండి. ఇది వచ్చేసి మీకు సాటిన్ కీమియా క్లాత్ అండి. చాలా బాగుంటుంది. సాటిన్ కీమియా క్లాత్ వస్తుంది మీకు. హ్యాండ్స్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంటాయి. మీకు ఒకసారి చూపిస్తాను హ్యాండ్స్ ఎలా వస్తాయి ఒకసారి చూడండి. హ్యాండ్స్ చూడండి, ఎంత హెవీ డిజైన్ వస్తుందో మీకు. చాలా బాగుంటుంది, చాలా కాస్ట్లీగా ఉంటుంది. దీంట్లో మీకు త్రీ డిజైన్స్ వచ్చినాయండి. మీకు అన్ని XXL, XL size వస్తాయి మీకు. ఒకసారి సైజ్ ముందు మోడల్స్ చూపిస్తాను, ఎందుకంటే చూపించాల్సినవి చాలా ఉన్నాయి మీకు. అందులో కొత్త కొత్త డిజైన్స్ కూడా వచ్చినాయి మీకు. ఇదిగోండి, ఇవన్నీ మీకు ఒరిజినల్ జూట్ అండి. చాలా బాగుంటుంది మీకు. ప్యూర్ జూట్ క్లాత్ వస్తుంది. ఇగో ఇవన్నీ మీకు XL, XXL రెండు సైజెస్ వస్తుంది.
కేవలం ప్రైస్ వచ్చేసి 699 రూపాయలండి. చాలా తక్కువ ప్రైస్లో వచ్చేసింది మీకు ఇది. ఇదిగో చూడండి, మీకు ఫొటోస్ కూడా చూపిస్తా. అన్ని మీకు స్టేటస్లో మీకు ఫొటోస్ వస్తాయి, మీకు చాలా బాగుంటాయి. ఇదిగో చూసుకోండి, మంచి మంచి పీసెస్ మీకు ఇది. కేవలం కేవలం పట్టు క్లాత్ అనేది 699, చాలా తగ్గిపోయింది ప్రైస్ మీకు ఇది. మళ్ళీ చెప్తున్నాను, కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి మీకు. కేవలం 699 రూపాయలు మాత్రమేనండి. XL size, XXL size రెండు సైజెస్ వస్తాయి మీకు. ఇవి చూడండి, ఒరిజినల్ జూట్ అండి, సూపర్ గా ఉంటుంది జూట్ మీకు ఇది. XL XXL size అండి, సెట్ వైజ్ ఉంది మీకు. XL size, XXL size మీకు ఏది కావాలంటే అది 699 రూపాయలు అండి. మంచి ప్రైజెస్ లో అవైలబుల్ గా ఉంది, మిస్ చేసుకోమాకండి. సాటిన్ క్రేప్ ఇది చూసారా, క్లాత్ ఎలా ఉందో, హ్యాండ్స్ ఎలా ఉందో, ఎంత డిజైనర్ గా వస్తుంది మీకు ఇది. XL XXL size రెండు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. 699 రూపాయలు మాత్రమేనండి. ఇది వచ్చేసి మీకు ఒరిజినల్ రాపట్ అండి, మీకు సూపర్ గా ఉంటుంది రాపట్ వచ్చేసి. దీంట్లో 2 కలర్స్ మ్యాచింగ్ వస్తుంది. ఫస్ట్ కలర్స్ మ్యాచింగ్ చూపిస్తాను, దాని తర్వాత దీని గురించి చెప్తాను. ఇది చూడండి, 2 కలర్స్ మ్యాచింగ్ వస్తుంది మీకు. కేవలం చాలా తక్కువ ప్రైస్ అండి, 1000 రూపాయల దాకా అమ్మిన పీసెస్ ఇది 750 రూపాయలు అండి. కేవలం 750 రూపాయల్లో మీకు XXL size వస్తుంది, మీకు XL size వస్తుంది. చూడండి మీకు క్లాత్ ఎంత బాగుందో. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ మెన్షన్ చేయండి, అమౌంట్ వెంటనే వేసేయండి, ఎందుకంటే ఇవి చాలా తక్కువ ప్రైస్ లో వస్తుంది మీకు ఇది. పైన స్క్రోల్ అవుతున్న నంబర్ వాట్సాప్ ఉంటుంది మీకు, చాటింగ్ ఉంటుంది మీకు. చూడండి మీకు ఫుల్ కలర్ కాంబినేషన్స్ తో వస్తుంది. కేవలం 750 రూపాయలండి. చాలా చాలా నిజం చెప్తున్నాను, ఈ క్లాత్ చూస్తే మీరు ఎంత తక్కువ అనుకుంటారు, మీకు అంత తక్కువ రేట్లో వస్తుంది మీకు ఇది. 750 రూపాయలు మాత్రమేనండి, XL XXL size. ఇదొక ఎక్సలెంట్ క్లాత్ అండి, ఎందుకంటే ఇంత క్రషింగ్ ఐటమ్ వస్తుంది మీకు. చూడండి ఇంత హెవీ వర్క్ వస్తుంది మీకు విత్ బెల్ట్ అండి. చూసారా కదా బెల్ట్ ఎలా ఉంది మీకు, సూపర్ గా వస్తుంది. చాలా తక్కువ ప్రైస్ లో వచ్చింది మనకి, చాలా చాలా తక్కువ ప్రైస్ లో వచ్చిందండి. కేవలం 799 రూపాయలండి. షిప్పింగ్ అదనంగా ఉంటుంది మీకు. మంచి ప్యాటర్న్స్ వచ్చినప్పుడు మాత్రం ఇలాంటి డ్రెస్సెస్ అసలు మిస్ చేసుకోవద్దు. దీంట్లో మీకు 2 కలర్స్ కాంబినేషన్స్ వచ్చినాయి, చిన్న చిన్న డిజైన్స్ మార్పు అంతేనండి మీకు. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్, XL కావాలంటే XL, XXL కావాలంటే XXL. చూడండి ఇది వచ్చేసి కంబోడియా హ్యాండ్స్ వస్తుంది మీకు, ఇట్లా డిఫరెంట్ హ్యాండ్స్ వస్తుంది, మళ్ళీ రిపీట్ అవుతుంది హ్యాండ్స్ మీకు వచ్చేసింది. చాలా బాగుంటుంది మీకు. XL XXL size అండి, రెండు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. ఐస్ క్రీమ్ కలర్ అంటారు దీన్ని. ఇదొక కలర్ వస్తుంది, ఇదొక కలర్ వస్తుందండి. దీంట్లోనే ఇంకొక ప్యాటర్న్ అండి, సూపర్ ప్యాటర్న్ ఉంది మీకు. ఇది చూడండి మీకు ఎంత ఎక్సలెంట్ అంటే ఐస్ క్రీమ్ లోనే డార్క్ ఐస్ క్రీమ్ కలర్ వస్తుంది మీకు. అన్ని సైజెస్ చెప్తున్నాను, XL XXL size కేవలం కేవలం 799 రూపాయలు మాత్రమేనండి. సూపర్ ప్యాటర్న్స్ ఉన్నాయి వీటిల్లో మీకు. ఒక్కసారి చూపిస్తాను చూడండి, డిజైన్స్ కలర్స్ మీకు చాలా చాలా తక్కువ ప్రైస్ లో వస్తుంది. చూడండి అన్నిట్లో మీకు XL XXL sizes రెడీగా ఉన్నాయి మీకు. కలర్ ఆప్షన్ ఉంది మీకు దీంట్లో, డిఫరెంట్ కలర్ ఆప్షన్ అండి. మంచి ink blue colour, navy blue colour, ఇదిగో చూడండి, మీకు డిఫరెంట్ నావీ బ్లూ కలర్ వస్తుంది మీకు. ఇవన్నీ మీకు XXL size అండి. చాలా బాగుంది. చూసారా ఎంత హెవీ వస్తుందో? ఫుల్ పార్టీ వేర్ వర్క్ తో వస్తుంది మీకు. XXL size, XL size అండి. కేవలం 799 రూపాయలు, మంచి ప్రైస్ లో వస్తుంది. వైన్ కలర్ అండి. దాంట్లోనే సేమ్ వైన్ కలర్ ఉంది. ఇందులో మీకు XL, XXL size రెండు సైజెస్ వస్తాయి మీకు. ఇదిగో చూడండి, ఐస్ క్రీమ్ కలర్ మీకు. సూపర్ ఐస్ క్రీమ్ కలర్ వస్తుంది. కేవలం 799 రూపాయల్లో మీకు. షిప్పింగ్ అదనంగా ఉంటుంది మీకు. మంచి ప్యాటర్న్స్ వస్తాయండి, మిస్ చేసుకోమాకండి. కేవలం 799 రూపాయలు మాత్రమే. ఇది వచ్చేసి ఇప్పుడు లేటెస్ట్ గా సీరియల్స్ లో కానీ వాటిల్లో బాగా వేస్తున్నారండి మీకు. కస్టమైజ్డ్ ఫ్రాక్స్ అంటారు వీటిని. ప్లెయిన్ టాప్స్ వచ్చేసి విత్ లైనింగ్ తో వచ్చేసి మీకు ఇట్లా డిజైనర్ చున్నీస్ వస్తుంది మీకు. ఇవ్వండి, ఇట్లా డిజైనర్ చున్నీస్ వస్తాయి మీకు. చూడండి, ఇది వచ్చేసి మీకు మంచి లెమన్ ఎల్లో కలర్ అండి. ఇది కూడా అంతే, మీకు XL, XXL size వస్తుంది మీకు. ఒకసారి చూడండి, మీకు సూపర్ గా ఉంటుంది. చున్నీ హైలైట్ గా ఉంటుంది. ఇది వచ్చేసి మీకు ఒరిజినల్ క్లాత్ వస్తుందండి. ఇది లైట్ లెమన్ ఎల్లో కలర్. దీంట్లోనే మీకు డార్క్ కలర్ కూడా వస్తుంది. రెండు కలర్స్ వస్తాయి. దీని తర్వాత ఇంకొంచెం డిఫరెంట్ గా తయారు చేపిస్తున్నాం చూడండి. ఇది మన సొంత ఓన్ తయారీ ఉంటుంది మీకు. ఇందులో కూడా మీకు ఏ సైజెస్ కావాలంటే ఆ సైజెస్ రెడీగా ఉన్నాయండి. ఇది చూడండి మీకు. ఇది వచ్చేసి ఫుల్ లెంత్ టాప్ వస్తుంది. ఇది వచ్చేసి డిఫరెంట్ డిజైనర్ చున్నీ అండి. చూసారు కదా మీకు? ఇవన్నీ మీకు కేవలం 850 రూపాయలు వచ్చేస్తాయి మీకు. ఇంత డిఫరెంట్ డిజైనర్ 1200, 1300 రూపాయలు అమ్మిన ఐటమ్స్ అండి. మీకు మంచి ప్రైస్లో, తక్కువ రేట్లో ఇవ్వాలని మీకు. ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్, ఎక్సెల్ కావాలా, XXL కావాలా, రెడీగా ఉన్నాయి మీకు. 850 రూపాయలు మాత్రమేనండి. ఇగో చూడండి, మీకు లైట్ ఎల్లో కావాలంటే లైట్ ఎల్లో, డార్క్ ఎల్లో కావాలంటే డార్క్ ఎల్లో వస్తుంది మీకు. మంచి లెమన్ ఎల్లోతో వస్తుంది మీకు ఇది. చూసారా? కేవలం కేవలం 850 రూపాయల్లో మీకు అద్రిపోయే డిజైన్స్ వచ్చినాయి మీకు. మిస్ చేసుకోవద్దండి. XL, XXL size. ఇది వచ్చేసి ఇప్పుడు లేటెస్ట్ గా వస్తున్న క్లాత్ అండి మీకు. క్రషింగ్ క్లాత్ వస్తుంది మీకు. ఎక్కువ లంగా సెట్స్ లో ఈ క్లాత్ చూస్తుంటారు. చాలా చాలా హెవీ హెవీ క్లాత్ అండి. ఇందులో మీకు XL, XXL రెండు సైజెస్ ఉన్నాయి. త్రీ కలర్స్ కాంబినేషన్ వస్తుంది మీకు. త్రీ కలర్స్ చూపిస్తాను. వైన్ కలర్ ఒకటి వస్తుంది. ఇదిగోండి, పింక్ కలర్ చూసారు కదా మీకు? సూపర్ గా ఉంటుంది పింక్ కలర్. చూడండి మీకు, ఎక్సలెంట్ పింక్ కలర్. దీంట్లోనే ఇంకో కలర్ కూడా వస్తుంది మీకు. మంచి గ్రీన్ కలర్ అండి. చూపిస్తాను గ్రీన్ కలర్ కూడా మీకు. ఇది డిఫరెంట్ గ్రీన్ కలర్ మీకు. ఇదిగోండి, సూపర్ గా ఉంటుంది గ్రీన్ కలర్. క్యాటలాగ్ కూడా చూడండి మీకు, ఎంత హెవీ క్యాటలాగ్ వస్తుందో మీకు. సూపర్ గా ఉంటుంది. క్యాటలాగ్ వచ్చేస్తుంది మీకు ఇది. గ్రీన్ కలర్ చూసారు కదా? ఒకసారి స్క్రీన్ షాట్స్ తీసుకోండి, ఫొటోస్ తీసుకోండి. ఏ సైజ్ కావాలా? ఎక్సెల్ కావాలంటే ఎక్సెల్, XXL కావాలంటే XXL అండి. ఇది వచ్చేసి మీకు గ్రీన్ కలర్ వస్తుంది. దీని తర్వాత వచ్చేసి పింక్ కలర్ అండి. మీకు ఏ సైజ్ కావాలన్నా రెడీగా ఉంది. XL, XXL size. Pink చూసారు కదా మీకు? సూపర్ గా ఉంటుంది పింక్ ఇది. తర్వాత వచ్చేసి వైన్ కలర్ అండి. మీకు ఎక్సెల్ కావాలంటే ఎక్సెల్, XXL కావాలంటే XXL. చాలా చాలా తక్కువ ప్రైస్, 850 రూపాయలు అండి. చాలా మంచి ప్రైస్ వస్తుంది 850 రూపాయల్లో మీకు. మీకు షిప్పింగ్ అదనంగా ఉంటుందండి. మంచి క్వాలిటీ వచ్చినప్పుడు షిప్పింగ్ కూడా అదనంగా ఉంటుంది. మిస్ చేసుకోవద్దండి. XL, XXL size 850 రూపాయలు మాత్రమే.